హాయ్ హలో అండి, welcome to my channel. నేను మీ Lucknow lakshmi. ముందుగా అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు అండి. ఇది వచ్చేసి నేను నవరాత్రి ఫస్ట్ రోజు అనమాట. సో సాయంత్రం ఇంట్లో భజన పెట్టుకున్నాను అమ్మవారిది, అందుకోసం రెడీ చేస్తున్నాను. ఈ భజన అన్నది ఏంటంటే ముందు ప్లాన్ చేసుకోలేదు, అప్పటికప్పుడు అంటే ఆ రోజు మార్నింగ్ ప్లాన్ చేసుకుని అందరినీ పిలవడం అది అయితే జరిగిందనమాట. సో నేనైతే ముందుగా ఇప్పుడు వెనకాల వాల్కైతే డెకరేట్ చేస్తున్నాను. అంటే నా దగ్గర ఉన్న డెకరేట్ ఐటమ్స్తోని ఈజీ సింపుల్గా డెకరేట్ చేసేసుకుంటున్నాను. నేను ఈ దండ ఉంది కదా, ఇవి వచ్చేసి సెట్ కింద అనమాట. ఇటు ఒకటి అటు ఒకటి దండ, మధ్యలో ఇలాగా తోరణం కింద వస్తుంది. అదైతే నేను మీషోలో తీసుకున్నాను వన్ ఫిఫ్టీకి. అండ్ వాళ్ళు వెనకాల ఎల్లో అండ్ అది కనిపిస్తుంది కదా, ఎల్లో అలాగే ఆకులు తీగలాగా ఒకటి ఉంటుంది అది. అంటే ఎల్లో పువ్వులవి ఒక గుచ్చులాగా ఉంటుందన్నమాట. సో అది నేను బ్లింకెట్లో తీసుకున్నాను, అది కూడా అరౌండ్ వన్ ఫిఫ్టీ అట్లనే. సో వాటితో అయితే నేను డెకరేట్ చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే డెకరేషన్ అంతా అయ్యాక ఇలా ఉందండి లుక్. నాకైతే చాలా బాగా నచ్చింది, సింపుల్గా క్యూట్గా ఉందన్నమాట. అండ్ ఇది డెకరేషన్ అయ్యాక ఇప్పుడు అమ్మవారిని ఫోటో పెట్టుకోవడానికి నేను నా దగ్గర చిన్న స్టూల్ ఉంటే అది వాడుతున్నాను. దాని మీద బ్లౌజ్ పీస్ అది వేసాను అనమాట, ఉత్తి కింద పెట్టకూడదు కదా. ఇక్కడ వచ్చేసి అమ్మవారి ఫోటోకి అయితే బొట్లు అవి పెట్టుకుంటున్నాను నేను. అయితే చెప్పాను కదా మార్నింగ్ అనుకున్నాము అని. సో మార్నింగ్ బయటకు వెళ్ళి పువ్వులు అయితే తెచ్చుకున్నాము. అక్కడ గులాబీ పూలు చాలా తక్కువగా ఉన్నాయి, కానీ కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. ఒక మూడు పువ్వులు మాత్రమే ఇచ్చాడు, మిగతా అన్నీ అవి ఆ బంతి పువ్వులే ఇచ్చారనమాట. సో నా ఫ్రెండ్కి చెప్పాను నాకు కొన్ని వైట్ పువ్వులు టైప్ కావాలని. సో తను వస్తున్నప్పుడైతే ఆ పువ్వులు తెస్తానని చెప్పారు. అండ్ ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం కరాటే క్లాస్కి అయితే వెళ్ళొచ్చిందనమాట. సో బ్యాగ్ అక్కడ పెడితే అక్కడ నుంచి తీసేయమని చెప్పాను, తీసేసింది.
ఇప్పుడైతే నా ఫ్రెండ్స్ వచ్చారనమాట. సో చెప్పాను కదా పువ్వులు తెస్తా అన్నారని, వైట్ పువ్వులు తెస్తే అవి కూడా అలంకరించేసాను అమ్మవారికి. అండ్ వచ్చిన వారు కూర్చోవడానికి ఏంటంటే చాప అది వేసాను అనమాట. ప్రసాదం అది కూడా ముందుగానే చేసి పెట్టేసుకున్నాను. వచ్చే ప్రసాదం వచ్చేసి పులిహోర చేశాను, అమ్మవారికి ఇష్టం కదా అని. సో అదైతే చేశాను. ఇప్పుడైతే సాంబ్రాణి కప్పు ఉంటుంది కదా, సో అదైతే పెడుతున్నాను అనమాట భజన కన్నా ముందు. అందరూ వచ్చేసిన తర్వాత నేను దీపాలు అవి అయితే పెట్టాను. దీపం అది అయిన తర్వాత హారతి హారతికి టైం అయిపోతుందంటే సిక్స్ థర్టీకి అని చెప్పాను అనమాట. Almost six forty six fifty అట్లా అయిపోయింది అందరూ వచ్చేటప్పటికి. సో హారతి టైం అయిపోతుందని ముందుగా అయితే హారతి ఇచ్చేసాము మేము. హారతి అది అయిపోయిన తర్వాత మేమైతే భజన అది స్టార్ట్ చేస్తున్నాం అనమాట. సో నేను ఇక్కడ వీడియో తీస్తూ ఉంటే నా ఫ్రెండ్ ఒకరు, తను కూడా యూట్యూబర్ అనమాట. సో తను హాయ్ చెప్తున్నారు అందరికీను. అలా ఒక నాలుగైదు పాట భజన పాటలు అయిపోయిన తర్వాత కొంతమంది ఇంట్లో పూజ చేసుకోవాలి వెళ్తామన్నారండి. సో అందుకని నేను నైవేద్యం అది పెట్టేశాను అనమాట. వాళ్ళకి ప్రసాదం అది ఇవ్వాలి కదా, సో అందుకు.
సో ప్రసాదముకి పులిహోర చేశానని చెప్పాను కదండి. సో ఆ పులిహోరని కప్పుల్లో అయితే పెడుతున్నాను అనమాట. సో ముందు వెళ్ళిపోవాల్సిన వాళ్ళందరికీ అయితే నేను ప్రసాదం అయితే ఇచ్చేస్తున్నాను. ఇక్కడ మా భజనలో మేముంటే ఇక్కడ పిల్లలు చూసారా, ఇక్కడ వీళ్ళ భజనలో వీళ్ళు ఉన్నారు. ఆ బెడ్రూమ్లో తెగ ఆడుతున్నారు వీళ్ళు. అండ్ ముందు వెళ్ళిపోవాల్సిన వాళ్ళు చెప్పాను కదా, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసాం అనమాట భజన అదిను. అదంతా అయిపోయిన తర్వాత అందరికీ మిగతా ఉన్న వాళ్ళందరికీ ప్రసాదం అయితే అందించేసాను నేను. ఇలాగా దేవీ నవరాత్రుల్లో ఇలాగ భజన పెట్టుకోవడం చాలా ఆనందం అనిపించిందండి. అమ్మవారిని అలా తలుచుకుంటూ అలా భజన చేసుకుంటూ సో నాకైతే చాలా చాలా మనస్ఫూర్తిగా చాలా ఆనందంగా ఉంది. అంటే ఈ వీడియో ఎలా ఉందో మీరు కామెంట్ ద్వారా నాకు చెప్పండి. అలాగే please like, share and subscribe to my channel. ఇంతటితో నీ వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. బాయ్.